నమస్తే, welcome to JP9 news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. పవన్ కు అంత సీన్ లేదని తేలిపోయింది, మంత్రి రోజా. ప్రత్యక్ష మాజీ ఎమ్మెల్యేలు Balka Suman, Kranti Kiran press meet, Telangana Bhavan. నేటి మహిళలకు నాటి ఈశ్వరీబాయి గారి జీవితం ఆదర్శం, రేవంత్ రెడ్డి. టీడీపీలో చేరిన SIMS group of institute director Bhimanatham Bharat Reddy, secretary Sivasirisha దంపతులు. రానున్న ఎన్నికల్లో పొత్తులో భాగంగా జనసేనకు 24 సీట్లను టీడీపీ కేటాయించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో మంత్రి రోజా మాట్లాడుతూ జనసేనాని పవన్ పై సెటైర్లు వేశారు. పవన్ కు సీఎం అయ్యేంత సీన్ లేదని తేలిపోయిందని, ఆయనను టీడీపీ 24 సీట్లకే పరిమితం చేసిందని అన్నారు. 2019 ఎన్నికల సమయంలో చంద్రబాబు లోకేష్ ను పవన్ ఏమన్నారో, పవన్ ను చంద్రబాబు ఏమన్నారో వాళ్ళు మర్చిపోయారని అన్నారు. సింగిల్ గా అయితే జగన్ ను ఎదుర్కోలేమని అన్ని పక్కన పెట్టి కలిసిపోయారని విమర్శించారు.
టీడీపీ జనసేన ఉమ్మడి జాబితా రిలీజ్ అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే why not 175 ఎందుకు రీచ్ కాలేము అనేది ఎవరికి కూడా డౌట్ లేదు. ఖచ్చితంగా రీచ్ అవుతాం 175కి 175 అని ఈరోజు వైఎస్ఆర్సీపీ శ్రేణులంతా చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. ఎప్పుడైనా ఒక పార్టీ జాబితా రిలీజ్ అయినప్పుడు ఆ పార్టీలో ఉన్న కార్యకర్తలు, నాయకులు సంబరాలు చేసుకుంటారు. అదేంటో కానీ టీడీపీ జనసేన జాబితా విడుదల చేసిన తర్వాత టీడీపీ జనసేన కార్యకర్తలు, నాయకులు ఏడుస్తుంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు డబుల్ హ్యాపీగా సంబరాలు చేసుకుంటున్నారు. ఎందుకంటే ఈరోజు ఆ జాబితా చూశాక పవన్ కళ్యాణ్ అసలు ఎందుకు పార్టీ పెట్టాడు అని మాకే కాదు, ఈరోజు జనసేన కార్యకర్తలు, నాయకులకు కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే పవర్ షేరింగ్ అన్నాడు, సీట్ షేరింగ్ అన్నాడు, ఓట్ షేరింగ్ అన్నాడు, కానీ పావలా శాతం కూడా సీట్లు తెచ్చుకోలేకపోయాడు ఈ పీకే పవర్ స్టార్ అనేది. ఈరోజు ప్రజలు అంటున్నారు ఈయన పవర్ స్టార్ కాదు, పవర్ లేని స్టార్ అని. ఎందుకంటే ఈ మధ్యలోనే 2019లో అనుకుంటా ఒక మీటింగ్లో, పబ్లిక్ మీటింగ్లో అంటూ ఉండేవాడు పవన్ కళ్యాణ్, జనసేన అంటే కుక్క బిస్కెట్లు వేస్తే తోకూపుకుంటూ మన వెనక తిరుగుతారు, వీళ్ళకి 10-15 సీట్లు ఎక్కువ అని తెలుగుదేశం వాళ్ళు మన అవమానిస్తున్నారు, మన పార్టీ ప్రజల కోసం పుట్టిన పార్టీ, మనం ఎవరి బిస్కెట్లకి తల వంచం, మనమే వాళ్ళకి ఎన్ని కావాలన్ని ఇస్తామని చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. మరి ఈరోజు 24 సీట్లకి కుక్క బిస్కెట్లు వేస్తే తోకూపినట్టు ఎందుకు తోకూపుకుంటూ చంద్రబాబు నాయుడుతో ప్రెస్ మీట్ పెట్టారో పవన్ కళ్యాణ్ చెప్పాల్సిన అవసరం ఉంది.
చాలా పెద్ద పెద్ద డైలాగులు కూడా చెప్పాడు. సముద్రం ఎవరి కాళ్ళు పట్టుకోదు, పర్వతం తల వంచదు అని. మరి ఏ ప్యాకేజీ కోసం 24 సీట్లకే చంద్రబాబు నాయుడు కాళ్ళు పట్టుకున్నావు? ఈరోజు చంద్రబాబు నాయుడు ఇచ్చిన ముష్టి 24 సీట్లకే ఎందుకు తల వంచావు పవన్ కళ్యాణ్ అని జనసేన కార్యకర్తలు నాయకులకి సమాధానం చెప్పాలి. నిజంగా ఎంత బాధాకరం అంటే, చెప్పుకోవడానికేమో గొప్పగా 40 years industry, నాకు విజన్ ఉంది, విస్తరాకుల కట్టుంది, నేను కేంద్రంలో చక్రం తిప్పానని చెప్పుకునే చంద్రబాబు నాయుడు ఒక సైడు, సినిమాల్లో పవర్ స్టార్ అని చెప్పుకుంటూ బయట పవర్ లేని స్టార్గా తిరుగుతూ మళ్ళీ బింకాలు పలికే పవన్ కళ్యాణ్ ఒకవైపు. వీళ్ళిద్దరికీ బాగా అర్థమైపోయింది, మనకి బలం లేదు, జగన్మోహన్ రెడ్డి గారిని మనం ఓడించే పరిస్థితి లేదు, కాబట్టి మనం ఎలాగైనా పొత్తు పెట్టుకొని జగనన్నని దించాలి.
ప్రత్యక్ష మాజీ ఎమ్మెల్యేలు Balka Suman, Kranti Kiran press meet Telangana Bhavan.
వినిపిస్తుందా వాయిస్? ఓకేనా? మీడియా మిత్రులకు నమస్కారం. Telangana లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిపాలనలో ఇందిరమ్మ రాజ్యం కొనసాగుతుందని చెప్పి వాళ్ళు పదే పదే చెప్తున్నది నిన్న మొన్న జరుగుతున్నటువంటి దాడుల సంఘటనలు చూస్తుంటే నిజమేననిపిస్తున్నది. ఇందిరమ్మ రాజ్యం అంటేనే ఎన్కౌంటర్లు, రక్తపాతం, ఎమర్జెన్సీ, చీకటి రోజులు, ఆకలి చావులు, కాల్చివేతలు, కూల్చివేతలు, ప్రశ్నిస్తే దాడులు, అదేవిధంగా ఎదిరిస్తే కేసులు, జైలు జీవితాల నిర్బంధాలు. ఇది ఇందిరమ్మ రాజ్యం. ఆ రాజ్యాన్ని పూర్తి స్థాయిలో ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కొనసాగిస్తున్నాడని చెప్పి నిన్న మొన్న జరుగుతున్నటువంటి సంఘటనలు చూస్తే అర్థమవుతా ఉంది. సీనియర్ జర్నలిస్టు శంకర్ అని చెప్పి న్యూస్ లైన్ ఆర్గనైజేషను Telangana పత్రిక వాళ్ళు నడిపిస్తారు. ఆయన పైన పథకం ప్రకారం మొన్న దాడి చేసి ఆయనను హత్య చేసే ప్రయత్నం చేశారు రేవంత్ రెడ్డి మనుషులు. ముఖ్యంగా ఈ దాడికి సంబంధించి 21వ తారీఖు నాడు సాయిరామ్ రెడ్డి అని చెప్పి ఈయన Hastinapuram Congress party division president అయినటువంటి శశిధర్ రెడ్డికి అనుచరుడు.
ఇదంతా ఎల్బీ నగర్ అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు వీళ్ళు. సో గతంలో మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడిగా రేవంత్ రెడ్డి ఉన్నప్పటి నుంచి వీళ్ళంతా రేవంత్ రెడ్డికి సన్నిహితులు. ఇక్కడ ఈ సాయిరామ్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి సీతక్కతోని, మంత్రి సీతక్కతోని, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో దిగిన ఫోటోలు కూడా స్పష్టంగా ఉన్నాయి. ఇక్కడ మధ్యలో ముందు రోజు శంకర్ వాళ్ళ సీనియర్ జర్నలిస్ట్ శంకర్ వాళ్ళ ఆఫీస్ దగ్గర వాళ్ళు రెక్కి నిర్వహించినటువంటి సీసీటీవీ ఫుటేజ్ కూడా చాలా క్లియర్గా ఉంది. అంటే పథకం ప్రకారం కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి గూండాలు సీనియర్ జర్నలిస్టు శంకర్ను హత్య చేసే పని చేసారు. దానికి ఒక పన్నాగం సీసీటీవీ ఫుటేజ్లు కూడా మేము సోషల్ మీడియా వేదికగా, మీడియా వేదికగా కూడా అందరికీ పంపించినాం. అన్నీ కూడా బయటకు వచ్చినాయి. పథకం ప్రకారం ఒక బైక్ వెనుక నుండి ఒక ఇద్దరు మహిళలు వచ్చి ఆయన కారును గుద్దినట్టు చేసి, ఆయనతోని గొడవ పెట్టుకున్నట్టు చేసి, వెంటనే ఒక ఆమె ఫోన్ చేయంగానే ఒకటే నిమిషం లోపల 10 మంది చుట్టుముట్టి ఆ చుట్టుపక్కలనే రెడీ ఉండి వీళ్ళంతా వచ్చి ఆయనను విపరీతంగా కొడుతుంటే స్థానికులు అక్కడ ఉండే వాళ్ళంతా అడ్డుకొని ఆయనను కాపాడతారు. ఆయన యశోద ఆసుపత్రి సోమాజిగూడలో తీవ్ర గాయాల పాలై చికిత్సకు ఆయన చేరితే నిన్న మేమందరం కూడా క్రాంతి గారు, మేము చాలామంది నాయకులు అందరం కూడా నిన్న పోయి ఆయనను పరామర్శించినాం. చాలా తీవ్రమైనటువంటి గాయాలు కూడా.
మహిళలకు నాటి ఈశ్వరీబాయి గారి జీవితం ఆదర్శం. Revanth Reddy.
I request Honorable CM for his message. ముఖ్యమంత్రి గారి ముఖ్య అతిథి సందేశం.
శ్రీమతి ఈశ్వరీబాయి గారి 33వ వర్ధంతి సందర్భంగా Telangana రాష్ట్ర ప్రభుత్వం టూరిజం అండ్ కల్చరల్ డిపార్ట్మెంట్ వారి వర్ధంతి వేడుకలను శ్రీమతి గీతారెడ్డి గారి నేతృత్వంలో ఏర్పాటు చేసి ఈ కార్యక్రమానికి నాతో పాటు ముఖ్య అతిథులుగా రెవెన్యూ శాఖ మాత్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, పెద్దలు జూపల్లి కృష్ణారావు గారు, అదేవిధంగా మిత్రుడు పొన్నం ప్రభాకర్ గారు, డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ శాసనసభ్యులు, ఇతర మిత్రులు, గీతారెడ్డి గారి కుటుంబ సభ్యులు, ఈశ్వరీబాయి గారి అభిమానులు, గీతారెడ్డి గారి అభిమానులు అందరూ ఈ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొని ఈశ్వరీబాయి గారు ఏ స్ఫూర్తితో పనిచేసిండ్రో ఆ స్ఫూర్తిని తీసుకొని Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి కృషి చేసిన అందరికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు మిత్రులారా. ఈ రోజుల్లోనే చదువుకున్న ఈ యుగంలోనే రాజకీయాలలో మహిళలు రాణించాలంటే చాలా కష్టమైన పరిస్థితులు. కానీ ఆ రోజుల్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తిగా ఈశ్వరీబాయి గారు Telangana ప్రాంతంలోనే కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా తనదైన ప్రత్యేక ముద్రను రాజకీయాలలో ఏర్పాటు చేయడమే కాకుండా ఆనాడు Telangana తొలి దశ Telangana ఉద్యమంలో కూడా వారు ప్రత్యేకమైన పాత్రను పోషించారు. వారు రాజకీయాలలో రాణిస్తూనే శ్రీమతి గీతారెడ్డి గారిని ఒక మంచి డాక్టర్గా చదివించి సమాజంలో అత్యున్నతమైన గౌరవము, మంచి చదువు, అన్నిటికంటే ముఖ్యంగా మా డాక్టర్ గారిని మనందరం మనస్ఫూర్తిగా అభినందించాలి. ఎందుకు అనంటే గీతక్క రాజకీయాలలో ఎదగాలని వారికి పూర్తి స్థాయిలో సహకారాన్ని అందించి హాస్పిటల్ రన్ చేయడం నుంచి మొదలు పెడితే నైతికంగా, ఆర్థికంగా, రాజకీయంగా వారు అండగా నిలబడి, మనం చాలా సందర్భాల్లో పెద్దలు చెప్తారు, ప్రతి పురుషుడి విజయం వెనకాల ఒక స్త్రీ ఉంటుందని. కానీ ఇక్కడ స్టోరీ కొంచెం రివర్స్లో ఉన్నది. గీతక్క ప్రతి అడుగులో, ప్రతి విజయంలో డాక్టర్ గారి స్ఫూర్తి, డాక్టర్ గారి
నారా లోకేష్ సమక్షంలో టీడీపీలో చేరిన SIMS group of institution director Bhimanatham Bharat Reddy, secretary Sivasirisha దంపతులు.
మిర్యాలగూడ నియోజకవర్గంలో శ్రీ సద్గురు సంత్ సేవాలాల్ మహారాజ్ గారి భోగ్ బండార్ కార్యక్రమంలో ముఖ్యమంత్రులుగా ప్రభుత్వ విప్ డోర్నకల్ శాసనసభ్యులు డాక్టర్ రామచంద్ర నాయక్ గారు మరియు మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారు, వారితో పాటు శంకర్ నాయక్ మరియు నల్గొండ జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు పాల్గొన్నారు. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గానికి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డిని తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడంతో రాజంపేట పార్లమెంటరీ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ మరియు టీడీపీ నాయకులు మదనపల్లి పట్టణంలోని నిమ్మనపల్లి సర్కిల్ నందు బాణసంచ పేల్చి హర్షం వ్యక్తం చేశారు.
ఉమ్మడి చిత్తూరు జిల్లాలో నల్లారి కుటుంబానికి ఒక ప్రత్యేకత ఉంది. నల్లారి కుటుంబంలో అమర్నాథ్ రెడ్డి గారు అనేక సంవత్సరాలు మంత్రిగా పనిచేసి ఈ జిల్లాలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఆయన వారసత్వాన్ని కొనసాగిస్తూ కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ, కిషోర్ కుమార్ రెడ్డి గారు కానీ అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఈ జిల్లా ప్రజలకు చేశారు. ఇప్పుడు కిషోర్ కుమార్ రెడ్డి గారు పీలేరు నియోజకవర్గం నుండి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మా జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఆయన ప్రకటనను మేము స్వాగతిస్తూ ఆయన ఎమ్మెల్యే కావాలని, అన్నమయ్య జిల్లాలో మంత్రి కావాలని ప్రజలంతా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. ఆయన సేవలు మరోసారి ఈ జిల్లా ప్రజలకెంత ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. టికెట్ అనౌన్స్ చేసినందుకు చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
కొత్తపేట నియోజకవర్గం తెలుగుదేశం జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా బండారు సత్యానందరావును ప్రకటించడంపై తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు హర్షం వ్యక్తం చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా కొత్తపేట నియోజకవర్గం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం జనసేన పార్టీ అభ్యర్థిగా డైరెక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం సీటు బండారు సత్యానందరావు కేటాయించడంపై సత్యానందరావు సంతోషం వ్యక్తం చేశారు. తెలుగుదేశం జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ నన్ను నియమించినందుకు మునుపెన్నడు ఎరగని అత్యధిక మెజారిటీతో గెలవడానికి నా సాయశక్తుల కృషి చేస్తానని, దీనిపై ఉమ్మడి తెలుగుదేశం జనసేన కార్యకర్తలు అందరూ కలిసికట్టుగా పనిచేయాలని పిలుపునిచ్చారు. దీనిపై తెలుగుదేశం కార్యకర్తలు అందరూ ఆనందోత్సాహాలతో బాణసంచ కాల్చారు.
రాజీ గారు వెళ్ళండి.
పల్నాడు జిల్లా నర్సరావుపేట ఫిబ్రవరి 24 టీడీపీ శాసనసభ్యులు అభ్యర్థుల ఎంపిక తొలి విడత జాబితా విడుదల చేయడం పట్ల Narasaraopet TDP incharge doctor Chadalavada Aravind Babu హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఈ రోజు టీడీపీ జాతీయ అధ్యక్షులు మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు, పవన్ కళ్యాణ్ టీడీపీ జనసేన శాసనసభ్యులు అభ్యర్థుల తొలి విడత జాబితాను విడుదల చేయడం జరిగిందని, దానికి మాకు చాలా సంతోషంగా ఉందన్నారు. మొదటి విడత జాబితాలో మా పేర్లు లేనప్పటికీ రెండో విడత జాబితాలో ఎవరైతే పార్టీ కోసం కష్టపడుతున్నారో వారి పేర్లు తప్పకుండా ఖరారవుతాయన్నారు. బాబు గారు ఏం చెప్తే అలా విని వారి అడుగుజాడల్లో నడవడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామన్నారు.
మీడియా సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ మొదటి విడత మరి అభ్యర్థుల జాబితా మరి రిలీజ్ చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు దగ్గరుండి మరి సీట్లు డిక్లేర్ చేయడం జరిగింది. మరి రెండో విడతలో ఎవరైతే సీట్లు మరి ఆగిపోయినాయి వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా రిలీజ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే 4.5 ఏళ్లుగా మేమందరం కూడా ఈ పార్టీ కష్టపడి ప్రజల్లో ఉన్నాము. పార్టీని గెలిపించుకోవడానికి, నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవడానికి మేమందరం కూడా రాత్రి మూడు కష్టపడుతూ పనిచేస్తున్నాము. ఏ విధంగా అయితే నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రం కోసం కష్టపడి పనిచేస్తున్నారు, అదేవిధంగా మేమందరం కూడా కష్టపడి పనిచేస్తున్నాం. కాబట్టి మొదటి విడత.
కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం భద్రవరం గ్రామంలో పత్తిపాడు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ వరపుల సుబ్బారావు గడప గడపకి కార్యక్రమాన్ని శనివారం సాయంత్రం గ్రామ సర్పంచ్ కోనపురెడ్డి సుబ్బారావు ఆధ్వర్యంలో నిర్వహించారు. ముందుగా గ్రామంలో వైఎస్ఆర్ పార్టీ జెండా నియోజకవర్గ ఇన్ఛార్జ్ వరపుల సుబ్బారావు ఆవిష్కరించారు. అనంతరం వరపుల మాట్లాడుతూ రాష్ట్రంలో గత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పరిపాలనా విధానం కంటే ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన హామీలను ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 99% వరకు పూర్తి చేశాడని పేర్కొన్నారు. వచ్చే ఎన్నికల్లో జరిగే అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులకు అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. తాను ఎమ్మెల్యేగా నెగ్గిన వెంటనే గ్రామంలో ఉన్న సమస్యలపై దృష్టి సారిస్తానన్నారు. ఈ కార్యక్రమంలో సొసైటీ చైర్మన్ వలప సత్యసూరిబాబు, మండల కన్వీనర్ అడప పార్థసారథి, కూనపురెడ్డి దుర్గారావు, ఉగ్గిరాల రాజు, అలమండ చలమయ్య, నీరుకొండ సత్యనారాయణ మరియు ఏలేశ్వరం మండల వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు. బులెటిన్ ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్ చూద్దాం. పవన్ కు అంత సీన్ లేదని తేలిపోయింది మంత్రి రోజా. ప్రత్యక్ష మాజీ ఎమ్మెల్యేలు Balka Suman, Kranti Kiran press meet, Telangana Bhavan. నేటి మహిళలకు నాటి ఈశ్వరీబాయి గారి జీవితం ఆదర్శం, రేవంత్ రెడ్డి. టీడీపీలో చేరిన SIMS group of institute director Bhimanatham, Bharat Reddy, secretary Sivasirisha దంపతులు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.